Hello everyone, welcome back to our channel Swapnalokam series part 2. So ఈ స్వప్నలోకం సిరీస్లో ఈ వీడియోలో గంధం అక్షంతలు మన కలలోకి వస్తే ఏం జరుగుతుంది అన్న దాని గురించి పూర్తిగా తెలుసుకుంటారు. సో వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Okay, so let's get into the video. మన కలలోకి గంధం వస్తే ఏం జరుగుతుంది? సో గంధం చిలకరించినట్లు, మనం వేళ్లతో చిలకరిస్తాం కదండి, అలా చిలకరించినట్లు కలగాని వస్తే అనుకోని అతిథులు మన ఇంటికి వస్తారంట. దాంతోపాటు బంధుమిత్ర సమాలోచన కూడా జరుగుతుంది. గంధం తాను పూసుకున్నట్లు, అంటే మీకు మీరు పూసుకున్నట్లు కల వస్తే పేరు ప్రతిష్టలు, గౌరవ లాభం ఇలాంటివి కూడా వస్తాయంట. గంధాన్ని ఇతరులకు, అంటే వేరే వాళ్ళకు మనం పూస్తున్నట్లు కల వచ్చిందనుకోండి, అపవాదులు, నిందలు ఇలాంటివి వస్తాయంట. అలాగే ఎర్రని గంధం కలలో కనిపిస్తే అనుకోని ఆపదలు పాలవుతారంట. గంధం చేతి నుండి కిందకి పడినట్లు కలగన్నచో ఎప్పటి నుండో అనుభవిస్తున్న కష్టాలు, చికాకులు, గొడవలు ఇలాంటివన్నీ తొలగిపోతాయంట. అలాగే అక్షింతలు. సో అక్షింతలు మన కలలో వస్తే ఏం జరుగుతుంది? కలలో అక్షింతలు వస్తే భగవంతుని అక్షింతలతో పూజించినట్లయితే, మనం భగవంతుడికి అక్షింతలతో పూజించినట్లయితే ధన నష్టం జరుగుతుందంట. అలా కాకుండా అక్షింతలు తలపై వేసుకున్నట్లు కల వచ్చిందనుకోండి, అంటే మన తలపైన వేసుకున్నట్లు కల వస్తే ఐశ్వర్య ప్రాప్తి. అలాగే అక్షింతలు చేతి నుండి జారినచ్చో, మన చేతుల్లో నుంచి కిందకి జారిందనుకోండి, అప్పుల బాధలు కూడా పోతాయంట. ఎర్రని అక్షింతలు కనబడినచో కలహాలు సంభవిస్తాయంట. సో ఎర్రని అక్షింతలు మ్యాక్సిమం పసుపు అక్షింతలే కదా మనం వాడేది. అలాగే ఎర్రని అక్షింతలు మన కళ్ళలో కనిపిస్తే కలహాలు అనేది వస్తూ ఉంటాయి. సో జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా? సో వీడియో అయితే ఇదండి. గంధం అక్షింతలు మన కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది అన్న దాని గురించి తెలుసుకున్నారు కదా. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye, see you.